idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి ఏపీ ప్రభుత్వ తీరుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రత్యక్షంగా పేరు ఎత్తకపోయినా సరే పరోక్షంగా వాడి వేడి కామెంట్లతో చంద్రబాబు ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. Tirumala శ్రీవారి దర్శనాల విషయంలో ఏపీ సర్కార్ వ్యవహార శైలిని తప్పుపట్టారు. తెలంగాణలో కూడా యాదగిరిగుట్ట, భద్రాచలం వంటి అనేక ప్రముఖ దేవస్థానాలు ఉన్నాయని, Tirumala దర్శనాల కోసం ఏపీని అడుక్కోవడం ఎందుకు అని కామెంట్ చేశారు. Tirumala వెంకటేశ్వర స్వామివారి దర్శనాల విషయంలో తెలంగాణ ప్రజలకు ఎదురవుతున్న ఇబ్బందులపై ఈ మధ్య రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ సీరియస్ కామెంట్లు చేశారు. తెలంగాణకు చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు పంపిన సిఫార్సు లేఖలను Tirumala Tirupati దేవస్థానం అధికారులు పట్టించుకోవడం లేదని, దర్శనాలు, అకామిడేషన్లు వంటి విషయాల్లో ఇబ్బంది పెడుతున్నారని సురేఖ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంలో ఏపీ ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని దేవాదాయ శాఖ మంత్రి హోదాలో ప్రత్యేక విజ్ఞప్తి చేశారు. ఈ వ్యవహారంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సీరియస్ గా స్పందించారు. ఏపీ ప్రభుత్వ తీరును తప్పుపట్టారు. రవీంద్ర భారతిలో నిర్వహించిన ప్రజాపాలనలో కొలువుల పండుగ కార్యక్రమానికి హాజరైన రేవంత్ ఈ విషయంపై హాట్ హాట్ కామెంట్లు చేశారు. Tirumala కు వెళ్లిన ప్రతిసారి ఆ రాష్ట్ర అధికారులను, TTD సిబ్బందిని స్వామివారి దర్శనాల గురించి అడుక్కునే కర్మ మాకేంటని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణలో లక్ష్మీ నరసింహస్వామివారి కొలువైన యాదగిరిగుట్ట, రామచంద్రుడు ఉన్న భద్రాచలం వంటి ఎన్నో ప్రముఖ దేవాలయాలు, పెద్ద సంఖ్యలో శివాలయాలు కూడా ఉన్నాయని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. తెలంగాణకు ఘనమైన సాంస్కృతిక వారసత్వం ఉందని, మన ప్రాంతాలను మనమే సందర్శించుకుంటే ఎలా అని ఆయన అన్నారు. మనకున్న ప్రత్యేకమైన సాంస్కృతిక వారసత్వాన్ని ప్రపంచమంతా గుర్తిస్తుందని, పెట్టుబడుల కోసం తెలంగాణ వైపు చూస్తుందని స్పష్టం చేశారు. ఇలాంటి తరుణంలో మనం ఎవరిని దేనికి అడుక్కోవాల్సిన అవసరం లేదని అర్థం వచ్చేలా ముఖ్యమంత్రి స్పష్టమైన కామెంట్లు చేశారు. గతంలో కూడా ఏపీ ప్రభుత్వ వ్యవహార శైలిపై రేవంత్ రెడ్డి సున్నితమైన కామెంట్లు చేశారు. నీటి పంపకాల విషయంలో మన పొరుగు రాష్ట్ర తీరును తప్పుపట్టారు. తాజాగా Tirumala స్వామివారి దర్శనాల విషయంలోనూ అదే ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ చేసిన విజ్ఞప్తి మేరకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించినట్లుగా వార్తలొచ్చాయి. తెలంగాణ ఎమ్మెల్యేలు, మంత్రులు పంపిన సిఫార్సు లేఖలను అనుమతించి స్వామివారి దర్శనాలు, వసతులు కల్పించాలని TTD ని ఆదేశించినట్లుగా కథనాలు వచ్చాయి. ఇలాంటి తరుణంలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఏపీ ప్రభుత్వం ఎలా తీసుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడీటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.